కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ప్రతి ఏడాది జరిగే శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా మాజీ మంత్రి బివి మోహన్ రెడ్డి స్మారక అంతర్రాష్ట్ర క్రికెట్ టోర్నమెంట్ ను ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి అట్టహాసంగా ప్రారంభించారు. ముందుగా మాజీ సీఎం ఎన్టీఆర్, మాజీ మంత్రి బివి మోహన్ రెడ్డి చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ మేరకు క్రికెట్ టోర్నమెంట్ ఆర్గనైజర్లు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి భారీ గజమాలతో సన్మానించారు. అనంతరం ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ గత 8 ఏళ్ల నుండి బివి మోహన్ రెడ్డి స్మారక క్రికెట్ టోర్నమెంట్ ను ఎమ్మిగనూరు క్రీడాకారుల కోసం నిర్వహిస్తున్నామని తెలిపారు. 2019 వైసీపీ అధికారం వచ్చాక క్రీడా పోటీలకు కూడా రాజకీయం చేసిందని మండిపడ్డారు. టోర్నమెంట్ నిర్వహించడానికి వైసీపీ మైదానం కూడా ఇవ్వలేదన్నారు. క్రీడాకారులు ప్రోత్సహించాలంటే ఒక్క టీడీపీ ప్రభుత్వంతోనే సాధ్యమవుతుందని, ప్రతి క్రీడాకారుడు ఓటమి గెలుపును సమానంగా స్వీకరించి ముందుకు పోవాలని సూచించారు. ఎమ్మిగనూరు క్రీడాకారులతో పాటు అంతరాష్ట్ర క్రికెట్ టోర్నమెంట్లో దాదాపు 136 జట్లు రావడం సంతోషకరమన్నారు. క్రీడాకారులను రాష్ట్ర స్థాయిలో నుంచి జాతీయ స్థాయిలోకి రాణించాలని తెలిపారు. అనంతరం క్రికెట్ ఆడి ఎమ్మెల్యే బీవీ క్రికెట్ ఆడి టోర్నమెంట్ ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టోర్నమెంట్ ఆర్గనైజర్లు సురేష్ చౌదరి, రంగస్వామి గౌడ్, దోమ భీమేష్, ముల్లా జహీర్ అహ్మద్, భార్గవ్ యాదవ్, బసరుకోడు వీరేంద్ర, కృష్ణతేజ నాయుడు, సోగనూరు రాఘవేంద్ర, శంకర్ గౌడ్, అమనుల్లా, you Raghu, Nagaladini Sudheer, TDP నాయకులు నవాజ్, బోయా మల్లేష్, బోయా లక్ష్మణ, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మాత్రమే వెళ్ళాలా, మిగతా వాళ్ళు ఎవరు కూడా వెళ్ళకూడదు. కొంచెం వేదికలు ఒక 5 చేతులు.
నాయకత్వం, జై తెలుగుదేశం.
క్రీడాకారులకు, మరి మీడియా మిత్రులకు, అందరికీ, పోలీసులకు అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. టోర్నమెంట్ బీవీ స్మారకార్థం జరుగుతున్న ఈ క్రికెట్ టోర్నమెంట్ మరి అలాగే మున్ముందు కూడా మరి దేశవ్యాప్తంగా కూడా ఎంతో మంది క్రీడాకారులు మన ఎమ్మిగనూరు నియోజకవర్గానికి వచ్చి ఈ క్రీడల్లో పాల్గొని మరి దేశానికి కూడా ప్రతిష్టాత్మకంగా మారాలని చెప్పేసి భవిష్యత్తులో నేను కోరుకుంటాను. అందరూ కలిసికట్టుగా ఐక్యమత్యంగా ఈ కార్యక్రమాన్ని, ఈ పోటీని మరి జయప్రదం చేయవలసిందిగా మరి క్రీడాకారులను కోరుచున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం.
మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. అలాగే
నీలకంఠేశ్వర స్వామి రథోత్సవం యొక్క సంబరాలు మొదలైన ఎమ్మిగనూరులో అప్పుడే క్రికెట్ అయితేనేమి, ఇంకా వివిధ ఫుట్బాల్ అయితేనేమి, వాలీబాల్ అయితేనేమి, ఇంకా అన్ని క్రీడలు కూడా మొదలవుతాయి. మన భారతదేశంలో అత్యంతంగా ప్రజలు ఇష్టపడేటటువంటి క్రీడ క్రికెట్. మరి అలాగే 2 లక్షల రూపాయలు బహుమతి పెట్టి ఎమ్మిగనూరులో అంతర్రాష్ట్ర క్రికెట్ టోర్నమెంట్ నడపడం నిజంగా చాలా మంచి పరిణామం అని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
నిజంగా మా తండ్రి గారి ఆశీర్వదించినట్టుంది వర్షం సూచన. 8 సంవత్సరాలు ఈ యొక్క నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా ఆటల పోటీలు కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థం జరిపేటువంటి కార్యక్రమాలు ఈ 8 సంవత్సరాల్లో నేను ఎప్పుడూ చూడలే వానపడేది. ఇది మొదటి సంవత్సరం. ఈ రోజు ప్రారంభించేటప్పుడు వాన పడుతోందంటే చాలా సంతోషంగా ఉంది. అది ఒక మంచి శుభ సూచన. ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి కూటమి నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, అదేవిధంగా ముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి అభిమానులు, క్రీడాకారులు, ఈరోజు ముఖ్యంగా ఈ యొక్క క్రికెట్ పోటీలు ప్రారంభించే ముందర ఒక విషయాన్ని గుర్తు చేయాలి. ఈ క్రికెట్ పోటీలు ప్రారంభించాలన్నప్పుడు నేను ఆ రోజు అధికారంలో లేనప్పుడు కూడా కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి జ్ఞాపకార్థం ఒక ప్రతిష్టాత్మకంగా మన ప్రాంతంలో క్రికెట్ క్రీడాకారులు కానీ ఇతరత్ర క్రీడాకారులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో నేను ప్రారంభించడం జరిగింది. కానీ దురదృష్టం ఏమంటే ఆటలని కూడా క్రీడల్ని కూడా ఆ రోజు అధికారానికి రాజకీయానికి చుట్టడం జరిగింది. నేను ఈ సందర్భంగా ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, అధికారం కోల్పోయిన తర్వాత 2019లో మీరు చూస్తే ఈ గ్రౌండ్ ఇవ్వలేదు మాకు. ఈ గ్రౌండ్ ఇవ్వకుండా ఆటల పోటీలు నిర్వహించాల్సిన అవసరం లేదు, మేము నిర్వహిస్తాం, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు నిర్వహిస్తామని చెప్పి 5 సంవత్సరాలు ఈ యొక్క కార్యక్రమానికి దూరం చేసే విధంగా జరిగింది. ఇంకొక గ్రౌండ్ లేకపోవడంతో ఆ కార్యక్రమం కొనసాగించలేకపోయినాం. మరి ఈరోజు ప్రజల ఆశీర్వాదం, మీ అందరి అభిమానం, మళ్ళీ కూటమి అభ్యర్థిగా కూటమి ప్రభుత్వాన్ని రాష్ట్రంలో మన ఎమ్మిగనూరు నియోజకవర్గం గెలిపించి మళ్ళీ ఈ రోజు ఆటల పోటీలు నీలకంఠేశ్వర స్వామి జాతర అంటే బివి మోహన్ రెడ్డి గారి యొక్క స్మారకార్థం జరిగేటువంటి కార్యక్రమాలతో ప్రారంభమై దేదీప్యమానంగా సంతోషమయంగా జాతర అంటే జాతర అనే విధంగా ఎమ్మిగనూరులో జరగడం జరుగుతా ఉంది. ఇప్పుడు మరి ఈరోజు ముఖ్యంగా ఈ యొక్క తీవ్రమైన వర్షం పడుతా ఉన్నా మీరందరూ దూరం నుంచి ఒక పక్క గ్రౌండ్ తడిసిపోతా ఉంది. ఆర్గనైజర్లు ఎవరైతే ఈసారి ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొని చేయడం జరిగింది. ఒక ప్రైజ్ మనీనే కాదు, ప్రతి ఒక్క క్రీడాకారులు కూడా అంతర్రాష్ట్ర టోర్నమెంట్ అంటే ఈరోజు 130 టీములు ఈరోజు దేశం నలుమూలల వేరే ఎక్కడెక్కడ దూరపు రాష్ట్రాల నుంచి కూడా మన ఎమ్మిగనూరుకు వచ్చి ఆడుతున్నారు. ఈ యొక్క పోటీలలో ఎవరైతే క్రీడా స్ఫూర్తితో ఒక అంపైరింగ్ కానీ అదే రకంగా డెసిషన్ మేకింగ్ కానీ ఈ యొక్క టోర్నమెంట్ ఎమ్మిగనూరులో అంటే ఎక్కడ కూడా ఎవరు కూడా విలువలకి పక్కన పెట్టకుండా పొరపాటు కూడా పారదర్శకంగా అద్భుతంగా జరుగుతుంది ఈ టోర్నమెంట్. ఈ రోజు ఆర్గనైజర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాధ్యత తీసుకొని బ్రహ్మాండంగా చేస్తామని చెప్పడం జరిగింది. మరొక్కసారి నా స్వార్థం ఏమంటే ఎప్పుడు కూడా ఎమ్మిగనూరు నియోజకవర్గం శాసనసభ్యుడిగా మా ఎమ్మిగనూరు టీం గెలిస్తే బాగుంటుంది ఎప్పుడు ఆలోచిస్తాను నేను. ఎందుకంటే అక్కడ మన టీమ్స్ కూడా చాలా మంది స్ఫూర్తితో ఆడేటువంటి క్రీడాకారులు ఉన్నారు, బ్రహ్మాండంగా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చేటువంటి క్రికెటర్స్ ఉన్నారు. నేను కూడా చాలా సార్లు మ్యాచ్లు కూడా చూశాను. మరి ఈ రోజు మరొక్కసారి ఈ యొక్క క్రికెట్ పోటీలను ప్రారంభిస్తూ శాసనసభ్యుడిగా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో, లోకేష్ బాబు గారి ఆశీర్వాదంతో, అదే రకంగా పవన్ కళ్యాణ్ గారి డిప్యూటీ సీఎం గారి ఆశీర్వాదం, మోడీ గారి నాయకత్వంలో ఈ యొక్క కూటమి ప్రభుత్వం, అదే రకంగా మేము ఉన్నటువంటి మేమందరం కూడా ఈ యొక్క కార్యక్రమానికి నాంది పలుకుతూ దిగ్విజయంగా ఆర్గనైజర్స్ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగిస్తారని మీ అందరికీ మనందరికీ బ్రహ్మాండంగా శుభం జరుగుతుంది. ఇక్కడ వచ్చిన పార్టిసిపెంట్స్ అందరూ కూడా పేరు పేరున శుభాకాంక్షలు, అందరికీ ఆల్ the very best చెప్తూ ఈ కార్యక్రమాన్ని క్రికెట్ పోటీల్ని అద్భుతంగా నిర్వహించి రాష్ట్రంలోనే కాదు దేశంలో ఎక్కడైనా టోర్నమెంట్ జరిగితే ప్రతి సంవత్సరం కూడా స్టాండర్డ్స్ ని పెంచుతూ ఈ రోజు ఒక మంచి పరిణామంగా మంచి టోర్నమెంట్ ఎక్కడున్నా కూడా ఎమ్మిగనూరు క్రీడల్లో పాల్గొనాలనే విధంగా నలుమూలల్లో మన ఎమ్మిగనూరుకు పేరు తెచ్చే విధంగా కొనసాగించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।